వచ్చి మొరుగుతా ఉన్నారో అందరు కాదు, ఇక్కడ కొంతమంది పని పాట లేక, ఉదాహరణకు ఇప్పుడు ఏదైతే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారో వారు డైవర్షన్ పాలిటిక్స్ అనేటువంటిది, అంటే అక్కడ తెలంగాణలో సమస్యలు తీర్చలేనప్పుడు ఇలాంటి దానిని, అంటే ఆ ప్రజలు అసలైన సమస్యని అడగకుండా ఇలాంటి సమస్యలకు డైవర్ట్ చేయడమే దీనిలో భాగం అని చెప్పేసి చెప్పుకోక తప్పదు. సరే, వాళ్ళు ఏమన్నా చావని ఏమన్నా బతకని మనకు అనవసరం. కానీ ఇది ఈ దీనిలో ప్రధానంగా ఒక చెప్పాల్సిన విషయం ఏమంటే, ఈ కొడుకులు కొంతమంది ఈ తెలంగాణలో ఉండేటువంటి తెలంగాణ బిడ్డల్ని అంటలేను, తెలంగాణలో ఉండ ఉండేటువంటి కొంతమంది కొడుకులు, కొంతమంది బేవర్స్ కొడుకులు ఏం చేస్తూ ఉన్నారంటే, ఆంధ్ర కొడుకులు ఆంధ్ర కొడుకులు దోసుకొని పోయినారు గతంలోని. ఒరే వెధవ నా కొడుకులారా, అదే ఆంధ్ర వాళ్ళని మీరు తిట్టి పోసుకుంటా ఉన్నప్పుడు అదే చంద్రబాబు నాయుడు కావచ్చు, లేకుంటే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి కావచ్చు, వారి స్వార్థం కింద ఆలోచన చేసింటే ఈరోజు హైటెక్ సిటీ, ఫ్యాబ్ సిటీ మీ హైదరాబాద్కి వచ్చేటువంటివే. అంటే ఆ రోజు ఆంధ్ర పాలకులకి ఎలాంటి నాది ఆంధ్ర నాది తెలంగాణ అనేటువంటి ఎలాంటి భేదాభిప్రాయం లే లేక ఉండింది కాబట్టే హైదరాబాద్ని ఫుల్గా డెవలప్ చేసినారా బేవకూఫ్ నా కొడక. ఇది.